నిన్న యుముంబాతో ఏడు పాయింట్ల వ్యత్యాసంతో ఓడిపోయిన తర్వాత Telugu Titans head coach Krishan Kumar Hooda గారు టీంని ఉద్దేశిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారంటే, ఈ మ్యాచ్లో మేము అస్సలు బాగా ఆడలేదు. మా టీం డిఫెన్స్ ఫస్ట్ హాఫ్లో అద్దరగొట్టేసింది. బట్ ఫస్ట్ హాఫ్లో రైడర్స్ యొక్క సహకారం వాళ్ళకి లభించలేదు. భరత్ హుడా ఏ మ్యాజిక్ అయితే చేస్తాడని నేను భావించానో ఆ మ్యాజిక్ని ఈరోజు చేయలేకపోయాడు. దానివల్ల కూడా మేము ఈ మ్యాచ్ని చేజార్చుకున్నాం. ఫస్ట్ హాఫ్లో కనుక డిఫెన్స్కి రైడింగ్ సహకారం ఉండుంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ మేము గెలిచేవాళ్ళం. బట్ రైడింగ్ ఫస్ట్ నుంచి కూడా హాఫ్ కలర్లో కనిపించింది. సెకండ్ హాఫ్లో డిఫెన్స్ కూడా తడబాటుకు గురైంది. దానికి కూడా కారణం రైడింగే. రైడింగ్ సహకారం డిఫెన్స్కి లభించకపోతే డిఫెన్స్ ప్రెషర్లోకి వెళ్తుంది. ఈ మ్యాచ్లో కూడా జరిగింది అదే. టాప్ టూ ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయింది. బట్ టాప్ ఫోర్కి ఇంకా చాలా టీంలకి అవకాశాలు ఉన్నాయి. సో మేము వెళ్తామా వేరే టీమ్స్ వెళ్తాయా అనేది ఇప్పుడే చెప్పలేం. బట్ మేము మాత్రం ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ మ్యాచ్లో పూణేతో ఒక సరైనటువంటి స్ట్రాటజీతో వెళ్తాం. గెలుపోటములు అనేవి మనం ఇప్పుడే చెప్పలేం. బట్ మేము మాత్రం జెన్యున్గా ట్రై చేస్తామంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు Telugu Titans head coach Krishan Kumar Hooda గారు. ఇక టీంని ఉద్దేశిస్తూ చాలా డిసప్పాయింట్ అయ్యారు కృషన్ కుమార్ హుడ్డా గారు. బేసిక్గా భరత్ హుడా పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కృషన్ కుమార్ హుడ్డా గారికి. బట్ భరత్ హుడా నిన్నటి మ్యాచ్లో కృషన్ కుమార్ హుడ్డా గారి ఎక్స్పెక్టేషన్స్ని అందుకోలేకపోయాడని చెప్పాలి. దీంతో నెక్స్ట్ మ్యాచ్లో భరత్ హుడా పైన ప్రెషర్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతాయి. సో ఆ ప్రెషర్ని, ఆ రెస్పాన్సిబిలిటీస్ని భరత్ హుడా ఏ విధంగా హ్యాండిల్ చేస్తాడో చూడాల్సి ఉంటుంది. అండ్ తెలుగు టైటాన్స్కి కూడా పూణేతో జరగబోయేటువంటి మ్యాచ్ చాలా చాలా కీలకం. టాప్ టూ అవకాశాలని ఎలాగో చేజార్చుకున్నారు. బట్ టాప్ ఫోర్ అవకాశాలని ఇంకా సజీవంగా ఉంచుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు పునేరి పల్టన్ పైన గెలిచి తీరాలి. మరి విజయ్ ఢంకా మోగిస్తారా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.